SAF నా మానస పుత్రిక. ఈరోజు నా మానస పుత్రికకి పుట్టినరోజు జనవరి రెండు. మానస పుత్రికని నేను దత్తత ఇచ్చేస్తా ఉన్నాను. దానికి ఒకటే కారణం, నేను రాజకీయంలో ఉన్నాను. రాజకీయంలో ఉన్నప్పుడు అన్ని సామాజిక వర్గాలని కలుపుకెళ్ళవలసిన పరిస్థితి నాకు ఉంటుంది. కాబట్టి మా తండ్రి గారిని అది చెక్కు పవరిస్తూ ఇక్కడ అన్ని అన్ని వైపుల నుంచి ఒక కమిటీ అనేది వేయబడుతుంది. ఈ ఎస్ఏఎఫ్ ద్వారా మనం ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎలాగా ఈ ఎస్ఏఎఫ్ ఈ ఎస్ఏఎఫ్ ఈ యొక్క ఎస్ఏఎఫ్కి విధి విధానాలు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా ఏ సామాజిక వర్గంలో అయినా సరే ఎక్కువ కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరో మీకు తెలుసా? పెళ్లి చేసిన తర్వాత ఓ ఆడపిల్లకి ఇద్దరు చిన్నపిల్లలుండి భర్త చనిపోయిన వాళ్ళు దయానీయమైన పరిస్థితి, అవునా కదా? ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందంటే దబాయించి కొనిపించుకుంటుంది, మగోళ్ళకి కాదు. పెళ్ళి అయిన తర్వాత భర్త పోయినప్పుడు చిన్న వయసులో అత్తోరింట్లోనే ఉండదు, తల్లి గారింటికి వెళ్ళలేదు. మరి అలాంటి మన కులంలో ఉన్న సోదరీమణుల్ని మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తా. గుర్తించి ఈ రోజు నుంచి కూడా రేపు నుంచి ఒక కమిటీ మా ఇంటి దగ్గర ఎస్ఏఎఫ్ కమిటీ యాక్టివ్ మెంబర్స్ అనేవాళ్ళు పది మంది నిరంతరం రేపు నుంచి ఉంటారు. అలాంటి కష్టాల్లో ఉన్న వాళ్ళు మీరు గుర్తించి అక్కడ ఇవ్వండి. ఎందుకంటే ఈ ఎస్ఏఎఫ్ ద్వారా ఓ మహోన్నతమైన కార్యక్రమం మనం చేద్దాం.